హాయ్, నమస్తే అండి. నా పేరు పరశురామ్. Nsp junction నా యూట్యూబ్ ఛానల్. ఈరోజు వీడియో ఏంటంటే మా ఊర్లో చేసిన గంగమ్మ తిరణాలు చూద్దామండి. శుక్రవారం నాడు ఉదయాన్నే లేచి గుడికైతే వెళ్ళాలని అనుకున్నాము. సరే అనుకున్నాం కదా అని రెడీ అయ్యి వెళ్ళాము. గుడికి వెళ్ళే ఎంట్రన్స్లో అయితే వేపాకుల తోరణాలు అయితే కడుతున్నారు. ఏంటబ్బా తోరణాలు కడుతున్నారని అనుకుంటూ గుడి లోపలికైతే వెళ్ళాము. గుడి అంతా లైటింగ్స్తో అలంకరిస్తున్నారు. తరువాత పూజ చేయించుకుందామని గుడి లోపలికైతే వెళ్ళాము. అప్పుడు పూజారిని అడిగితే, ఏంటి స్వామి గుడిని అలంకరిస్తున్నారు అని అడిగితే, అప్పుడు ఆయన గంగమ్మ తిరణాలు చేస్తున్నారయ్యా అన్నారు. మేము తిరణాలు ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నాయా అని అక్కడ ఉన్న వాళ్ళని అడిగాము. వాళ్ళు ఉన్నాయి అని చెప్పి అన్నారు. అప్పుడు మేము ఇంటికైతే వచ్చేసాము. మళ్ళా 7:30కి సాయంత్రంగా బయలుదేరాము. మేము వచ్చేసరికి అయితే కోలాటం అయితే వేస్తున్నారు. అదేనండి ఈ వీడియో.
చూడండి ఫ్రెండ్స్, పక్కనే ఉన్న కృష్ణుడి విగ్రహం అయితే చూస్తున్నాం. ఆయన పాము పడగల మీద అయితే నిలబడుకొని ఉన్నాడు. చూడండి, వాటర్ అయితే కూడా ఆయన మీద పడుతుంది. వాటి మధ్యలో కలర్స్ కూడా మారుతూ ఉన్నాయి చూడండి. ఆయన పక్కన కూడా టపాసులు అయితే కాలుస్తున్నారు. చాలా అందంగా అయితే రెడీ చేశారండి. యా, చూడండి ఫ్రెండ్స్, ఈ కోలాటం అయితే ఎంతసేపు చూసినా చూడాలనిపిస్తూనే ఉంది. కానీ టైం అయిపోతుందని తిరిగి అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము. ఈ వీడియోని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.